చిరంజీవి లాగా PawanKalyan గారు ఫెయిర్గా ఆలోచించడు, ఫెయిర్గా మాట్లాడు. సార్ నాటకీయమే. ఎలా మనుషుల్ని బురిడి కొట్టాలి, ఎలా మనుషుల్ని లోపలేసుకోవాలనే ఆలోచనలు ఎంతసేపు ఉంటుంది.
చిరంజీవిని మించిన దూకుడు PawanKalyan గారిలో ఉందని అభిమానులు చెప్తుంటారు కదా.
దూకుడు కాదు, అంత యాక్షన్ అండి. సినిమాలో దూకుడు ఉంటుంది, దూకుడు ఏంటి? అట్లాగే డయాస్ మీద కూడా దూకుడు ఉంటుంది. ఒరిజినల్గా దూకుడేం కాదు అది. ఊరికి ఆడు చెప్తాడు. హైదరాబాద్లో ఆయన ఇంటి ముందు ఎవడో మందు తాగుతాకి కారులో మందు తాగుతూ చీకట్లో వచ్చి గోడ పక్కన కారు ఎడితే రచ్చ రచ్చ చేసేది, నన్ను చంపతాకు వచ్చేసారని తెలంగాణ పోలీసు చెప్పారు. చంపటం కదా బాబు, వాళ్ళు తాగుపోతే అసలు మందు సీసా బ్యాందీ షాప్లో మందు కొనుక్కుని వచ్చి అక్కడికి వచ్చి కారు ఆపి తాగుతున్నారు, వాళ్ళు తెలంగాణ వాళ్ళు రా బాబు అని చెప్పాను.
నిన్న ఇవాళ కూడా మాట్లాడారు కదా, ప్రాణాలకైనా తెగిస్తా.
అట్లా అట్లా ఊరికే ఆయన డాంబికం మాట్లాడతారు తప్పితే, అయితే ఆయన సినిమాల్లో ఎక్కువ కాలం పనిచేయటం వల్ల, చుట్టూ సినిమా వాళ్ళు ఉండటం వల్ల ప్రజల్ని ఎలా రెచ్చగొట్టాలి, ఏ డైలాగ్ కొడితే ప్రజలు రెచ్చిపోతారు, ఏ డైలాగ్ కొడితే ఏళ్ళేస్తారు, ఇవన్నీ సినిమా వాళ్ళు అంటే సినిమా ప్రపంచంలో కాసి వడపోసిన వాళ్ళు వీళ్ళందరూ. సో వాళ్ళందరూ ఆయన చుట్టూ ఉంటారు కాబట్టి ఆయన అట్ట మాటలు గీటలు అట్టా వచ్చేస్తూ ఉంటాయి అంతే.
అంటే.